జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలా సంతోషం. ఈనాటి మనకు గుండుగల్ గ్రామానికి ఇచ్చేసినటువంటి పరమ పూజనీయ శ్రీ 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 Radha Manohar Das స్వామీజీ గారు, వారు తిరుపతి కేంద్రంగా ఇస్కాన్ టెంపుల్ మనకు తెలిసిన విషయమే. హరే రామ హరే కృష్ణ దేవాలయం ఆధారంగా చేసుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా చుట్టూ ఉంటారు. రామనామ జపాన్ని, కృష్ణ రామ జపాన్ని మొత్తం ప్రపంచమంతా కూడా వ్యాప్తం చేసి ఆ రామకృష్ణులు ఇద్దరికి భేదం లేదు, అంతా ఒకటే అనే ఉద్దేశంతో ఈ ఇస్కాన్ యొక్క సిద్ధాంతాన్ని వ్యాప్త ప్రపంచవ్యాప్తం చేయాలని దేశ పర్యటన చేసుకుంటూ ఈరోజు మన యొక్క గ్రామం యొక్క పుణ్యము ఏమనుకోవాలి, మనకు ఆ అదృష్టం కలిగింది. ఈరోజు అనుకోకుండా మనకు కార్యక్రమం ఫిక్స్ కావడం, చెప్పిన వెంటనే స్వామీజీ గారు మనకు అవకాశం ఇవ్వడం, ఈరోజు మన గ్రామానికి వేయించేయడం అనేది జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ భక్తాదులందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే మనకు రాబోయే ఈ నెలలో ఇరవై రెండవ తేదీ జరగబోయేటటువంటి రామ అయోధ్య రామ ప్రతిష్ట కార్యక్రమం సంబంధించి కూడా కొన్ని విషయాలు ఈరోజు మాట్లాడదలుచుకున్నాం. గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఆ సభ అనంతరం పెద్దలంతా ఇక్కడే ఉండి అక్షింతల కార్యక్రమము మరియు ఆ ఇరవై రెండవ తేదీ భవ్యమైన దివ్యమైన ఆ అయోధ్యలో ప్రారంభమవుతున్నటువంటి ఆ సీతారాముల యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం గురించి మనం ఏం చేయాలి, మరి కార్యాచరణ ఏం చేయాలి అనేటటువంటి విషయాలు కూడా ఈ సమావేశం అనంతరం ప్రారంభిస్తూ మనము మాట్లాడుతూ తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడికి వారి సమయాభావం ఉన్నప్పటికీ కూడా, వారి యొక్క ప్రణాళిక చాలా ఉన్నప్పటికీ కూడా మనం మన గ్రామం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన అభిమానంతో ఇంత దూరం ఇచ్చేసినటువంటి దానికి స్వామి వారికి, వారి బృంద సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున మా గ్రామం తరఫున, మా గ్రామస్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
రామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. నీవు నేనను భేద బుద్ధి పాపి మాలో నిలుపుమాని జ్ఞాన దీప్తి రామా నీవు నేనను భేద బుద్ధి. ఇది అందరికీ రాదనుకుంటా, ఎప్పటిదో కదా. ఈ చిత్తూరు జిల్లాలో పుట్టిన ఆయనే పాడారు. ఎవరు? ఎవరు చెప్పారు?
పిల్లలు
అమ్మ చెప్పింది.
కింద పదండి, పిల్లలు కింద పదండి, మధ్య ఉండండి.
ఎంత ఎంత గొప్పవాళ్ళు పుట్టారు. మనం మూర్ఖులమై బుద్ధిహీనులమై అమృతాన్ని పారబోసి విషాన్ని తాగుతున్నాం. ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ, ఎంత సంతోషంగా ఉంది, ఎంత ఉల్లాసంగా ఉంది. రాముడు ఎంత క్యూట్గా ఉన్నాడు, వాతావరణం ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అలా చల్లని గాలి వేస్తుంటే గచ్చి కూడా కొత్త చేయించారే, గ్రానైట్ నేల, ఎప్పటివో ఈ స్తంభాలు, ఈ ప్రశాంతత, ఈ అదృష్టం అందరికీ రాదు. కానీ అదృష్టాన్ని నిలబెట్టుకుందామనే బుద్ధి కూడా అందరికీ రాదు. ఇలాంటి పురాతనమైన గుళ్ళు మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో దండిగా ఉన్నాయి. ఇవన్నీ మనకి దేనికి ఇచ్చారు మన పెద్దలు? మనమంతా ఈ దేవాలయాన్ని కేంద్రం చేసుకుని ఈ దేవాలయంలో ఉన్నటువంటి దైవాన్ని ఆరాధిస్తూ మన మనం
దయచేసి సెల్ ఫోన్ కూడా సైలెంట్లో పెట్టండి అబ్బా, కొద్దిసేపు ఏమనుకోవద్దండి,
ఏమన్నా అనుకున్నా పర్లేదు, కానీ సైలెంట్లో మాత్రం పెట్టండి.
సైలెంట్లో పెట్టుకోండి. ఒకరు ప్రవచనం అయింది
ఎంతో అదృష్టం ఉంటే ఈ జన్మ వచ్చిందే. మన పెద్దలు ఇంత దేవాలయాలు కట్టించి పల్లెల్లో ఇంత పెద్ద దేవాలయాలు, మన కీలపట్లు వెళ్తే ఆశ్చర్యపోయాడు. అంత గుడ, అంత పల్లెలో ఎంత గుడి ఉంది. ఇప్పుడు చిత్తూరు జిల్లాకి పెద్దదంటారు. ఇదో పురాతనం, వెయ్యాలకు ముందే అని చెప్పాడు తను. కానీ ఏం ఉపయోగం? గుడికి ప్రహరీ లేదా?
ఏర్పాటు చేశారు సార్, పెద్దలంతా చేరి చేశారు ఈ మధ్య.
ఇటు ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ కంప్లీట్ చేస్తున్నారు.
బండలు
చుట్టూ బండలు ప్రహరీ చుట్టూ ఉంది.
ఈ ప్రహరీ అంటే ఇదా?
ప్రహరీ అంతా కట్టించారు.
చేస్తున్నారు.
ఈ స్వామివారి ప్రహరీ లోపలే ఇల్లు కూడా.
ఆహా, లేదు లేదు, అవుట్ సైడ్.
ఓకే, ఏమైనప్పటికీ ఒక ఆనందం ఏమిటంటే మీ ఊళ్ళో, ఈ ఊళ్ళో అందరూ హిందువులు, అందులో యువ హిందువులు, పిల్లగాళ్ళు చక్కగా బంగారు కోడలు చక్కగా భక్తితో ఉన్నారు. ఏ ఏ దేశానికైనా పట్టుకోమలు పల్లెలు, ఆ పల్లెలు పిల్లలు, యువకులు, వాళ్ళు బాగుంటే భవిష్యత్తు బాగుంటుంది.
ఎప్పుడైనా మనం చరిత్ర చూసినా, పురాణాలు చూసినా మనకి ఎన్నో విషయాలు మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు ఎప్పుడు మనకి నేర్పిస్తూ ఉన్నారు. ఎప్పుడు మన గ్రంథాలు రామాయణం, భాగవతం, భారతం, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, అరణ్యకాలు, సంహితలు, ఎన్నో స్మృతులు ఎన్ని ఇచ్చారో కేవలం మనం ఉద్ధరించడానికి. మిమ్మల్ని ఎవరైనా ఓ పది సినిమా పేరు చెప్పమంటే తక్కువ చెప్పగలరు, అవునా? ఒక హీరో సినిమా పేరు చెప్పాలని కూడా చెప్పగలరు. మరి ఎవరైనా ఓ పది మంది మహాభక్తుల పేర్లు చెప్పగలరా? ఒకరే. ఎవరైనా ట్రై చేస్తారా మహాభక్తుల పేరు? అందులో ఈ జిల్లాకి పక్క జిల్లాకి సంబంధం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మధ్యాహ్నం ఎక్కడ చెప్పాను? ఏ ఊరు?
వెంగమాంబ.
మధ్యాహ్నం ఉపన్యాసం ఎక్కడ చెప్పాను?
అప్పినపల్లి.
అక్కడ వచ్చి ఒక్కరే పది పేర్లు చెప్పేవాళ్ళు నుంచోండి. ఎవరు లేదా? పోనీ ఐదు పేర్లు అంతే.
అన్నమయ్య, త్యాగయ్య,
చెప్పండి సార్. అలా అందరూ చెప్పేస్తే అది టీము, నో క్రీము, అది మీకే షేము.
ఏ ఒకరిలే పైకి
ఒక్కడి నుంచోండి ఎవడైనా,
అన్నమయ్య అని ఒకటి చెప్పు లేరా.
ఒకడు ఎక్కడి నుంచో మీరు చెప్పండి.
అన్నమయ్య,
కూర్చోండి, ఎవరు లేరు.
త్యాగాజ,
త్యాగయ్య,
రెండు,
వెంగమాంబ,
ఒక్కరు ఒక్కరు చెప్పనే, ఇక హోల్సేల్ వద్దు, ఒకరికి ఇవ్వండి ఛాన్స్.
కన్నప్ప,
వెంగమాంబ,
భక్త కన్నప్ప,
భక్త కన్నప్ప, బ రామదాస్,
ఇంతమంది కలిసి కూడా ఐదు వచ్చినాయి. ఏసి గీచి గీసి టీం వర్క్. ఎవరు ఎవరు బుర్ర వచ్చింది వాడు చెప్పండి చూద్దాం.
తులసీదాస్, Kanakadasa,
Very good.
Kanakadasa,
Bhakta Tukaram,
మహాభక్త సిరియాల,
సిరియాల మనకి తెలియాల,
మార్కండేయ.
ప్రహ్లాద.
మార్కండేయ, ప్రహ్లాద. మనకి ఈజీగా చెప్పరా? అందరూ నమస్కారం పెట్టండి. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాసాంబరీష, శుక శౌనక, భీష్మదాల్భ్యా,
నా.
ఇంకా ఉన్నారు, అక్కడ తాపాను. ప్రహ్లాదుడు, నారదుడు, పరాశరుడు, పుండరీకుడు, వ్యాసుడు, శుకుడు, అంబరీషుడు, ఇంకా పరమ భాగవత అంటూ ఇంకా చాలా మంది వస్తారు. అయితే ఈ భక్తులందరూ ఎలా జీవించాలో మనకు చూపించారు. మనం కూడా అలా జీవిస్తేనే పరమాత్మని, పరమపదాన్ని పొందగలం. లేకపోతే మళ్ళీ పుట్టేస్తాం. బాగా డబ్బున్న ఆయన ఒక ఆయన, చాలా ధనం ఉంది, ఏదో షాప్ ఉంది, స్వీట్ షాప్. బాగా వినాలి కదా, మన అందరి కథ ఇది. ఆయన అక్క తమ్ముళ్ళు అలవాటు ఆపారు, మీకు గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? అలవాటు చేస్తే గిఫ్ట్ ఇవ్వదు, షిఫ్ట్ అయిపోతాం. మీరు ఆపితే గోల, మీకు ఇస్తాం మాల. మంచి అమ్మాయి అమ్మ వచ్చేటండి ఉంటా మమ్మీ వచ్చి కూర్చో. అది గుడ్ గారు. ఒక ఆయన మధ్యాహ్నం పూట ఒక షాప్ దగ్గరికి వెళ్ళారు. అదేమో ఈ మిఠాయి అంగడి. ఆయన పేరు గాలవుడు. ఏం పేరు? ఆయన గురుషి సాధువు. మధ్యాహ్నం పూట ఎండగా ఉంది. ఆ షాప్ ఆయన ఏమో మిక్చర్ స్వీట్ పెట్టి ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చాడు. చల్లబడతా లేదా? అమ్మయ్య, ఈ సంతోషపడి ఈ మహర్షి, ఈ సాధువు, ఈ షాప్ ఆయనతో, నేను నీకు మోక్షం వచ్చే మార్గం చెప్తాను, నాతో పాటు వచ్చేయన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా నాతో పాటు వచ్చేయండి అంటే ఎవరైనా వస్తారా? చాలా చాలే, అది ఉపన్యాసం వస్తాం అంటే వచ్చేయండి అని సంవత్సరాలు మా గొడవ అంటారు, అంతే కదా. అని వచ్చేయమంటే ఆయన కూడా ఇలా చెప్పలేదు కానీ, స్వామి పిల్లలు చిన్నోళ్ళు స్వామి ఏడు ఎనిమిది చదువుతున్నారు, అందుకని కొంతకాలం పోయాను అన్నాడు. ఎంతకాలం అన్నాడు? కొంతకాలం పదహైదేళ్ళు. ఈయన అన్నాడు, గాలడు పదిహేను ఏళ్ళ ఇరవై తీసుకో ఓకే అని ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చాడు. వస్తే మనోడే షాప్లో ఎగర తోలుకుంటా బిజీగా ఉన్నాడు. ఏమే బాబా అన్నాడు. సో పిల్లలు చేతికి అంది రాలేదు స్వామి, నా చిన్నోడైనా కొంచెం పర్లేదు, పెద్ద బొద్దు అయిపోయాడు స్వామి, బాధ్యత పట్టట్లేదు స్వామి. అంత టైం ఎంతకాలం ఎలక్షన్ అంటే ఐదేళ్ళు. సరే మరి చదువు అప్పగేనా అని వెళ్ళిపోయారు.
మళ్ళీ వచ్చారు ఐదేళ్ళకి వస్తే మన హీరో లేడు. హీరో అంటే ఎవరు? దీని పేరు చెప్పలేక మీకు. దీని పేరు ఆశా సాగరుడు. మన కథానాయకుడి పేరేంటి? అమ్మకి బాగా అర్థమైంది, మీకు అర్థమైతే మీకు నవ్వుతారు కాబట్టి. సరే, మన కథానాయకుడు లేడు, లేకపోతే లోపలికి వెళ్ళాడు. ఇంటి వెనకాల పొలం ఉంది, కొడుకు పొలం దున్నుతున్నాడు. ఈయన మరి మహర్షి కదా, తెలిసిపోద్ది కదా. రెండింటిలో ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి ఇలా పాడారు. దాంతో మాట్లాడారు, ఏం సంగతి, వస్తానను పతికేళ్ళు అయింది ఇంకా రాలేదంటే ఏం చేయమంటారు, వ్యాపారం అంతా పాడు చేశారు కొడుకులు, ఇంకా పొలం ఉంది, ట్రాక్టర్ పెట్టి దున్నించుకోలేము, అందుకని. ఇప్పుడు మన హీరో ఎవరు అర్థమైందిగా, మనోడు ఎద్దయ్యాడు, మానవ జన్మ రద్దయింది, ఇది ఆత్మకర్త ఎద్దయింది. మరి మోక్షం స్వామి పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదు, ఇదే బాట పడిందే బాట లక్ష్మణ్ దాస్. మరి ఎప్పుడు అన్నారు? మళ్ళీ election code sir five years అన్నాడు. ఏం చేయాలా, ఏం కోరుకుంది నారాయణ కోరుకున్నది కానీ మళ్ళీ వచ్చాడు. ఎద్దు లేదు, రామస్వామి బౌ అంటున్నాడు. ఒరే బంద్ చేయనా ప్లీజ్, ఇది ఒక్కడికే సెలవు ఉందా, ఎంత సౌండ్ చేస్తారు. మళ్ళీ మాట్లాడేస్తున్నారు ఇక్కడ, తాత నీకు పడదు వాత, ఆపునైనా ప్లీజ్. వీడు ఒకే పేరు ఏంద్రా అన్నారు. పిల్లనా కొడుకులు వ్యాపారం పాడు చేశారు, పొలం కూడా పాడైపోయింది, ఇల్లు ఒకటే ఉంది సార్, నేను ఒక్కదాన్ని కాపాడుకోగలను. మరి మోక్షం సార్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఇదే సరే అని వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు. ఇంట్లో అక్క లేదు, వీధి బయట కుక్క లేదు. ఇంట్లో వాళ్ళకైతే బీరువా కింద బుస్సు. ఈయన వంగి తలంచి ఏంద్రా అన్నారు. ఈ కొడుకులు ఎదవ సార్, వీళ్ళ కోసం నేను చాలా కష్టపడ్డాను, ఈ బీ ఈ బీరువా కింద రెండు బిందెల్లో లలితా జ్యువెలర్స్ కాయిన్స్ అయి పెట్టాను సార్, ఇవి మన వాళ్ళకి ఇచ్చేసేసి నేను వచ్చేస్తాను సార్. అదంతా చూసారు చూడండి, మీరు మారరా అంటే అలా అనుకుని పిల్లలు పిల్లలు అని అడిగింది. అంటే స్వామీజీ ఇలా అడుగుతాడు, మీరేంట్రా ఇలా అడుగు తింటున్నారు, ఓ పూట ఉండి ఓ పూట లేకున్నాను, ఇంట్లో లంకి బిందెలు పెట్టిన ఇలా అడుక్కుంటారు, ఏం మా ఇంట్లో లంకి బిందెలు ఉన్నాయి, మాకు తెలిసాం అడుగు తింటాము అన్నాడు. బీరువా కిందే ఉన్నారా, కాకపోతే అక్కడ పాము కాపలా ఉన్నారు, పాములే తొక్కలేదు ఎదుర్కొని సార్ మీరు ఒక్కడి అని బీరువా కర్ర తెచ్చాడు, చంపేశాడు. ఎవరు?
మనమడు కొడుకు.
కొడుకులే.
ఓకే.
ఏ కొడుకుల కోసమైతే వీడు ఎద్దయ్యాడో, ఏ కొడుకుల కోసం ఈ ముద్దలో కుక్క అయ్యాడో ఆ కొడుకులు నేసే. కాబట్టి మనం ఈ ప్రపంచంతో అంత వ్యామోహం కలిగి ఉండకూడదు. వ్యామోహం, మోహం మనల్ని భగవంతుడికి దాసోహం చేయకుండా అడ్డం పడుతుంది. పిచ్చి వాళ్ళం ఇదంతా మనదే అనుకుంటూ, ఈ ప్రపంచాన్ని ఏదో ఏడుదాం అనుకుంటూ, ఆనందం పొందడానికి కావలసిన సదుపాయాలన్నీ కాలదండి. ఇది కూడా చెప్పేస్తా, మీకు అర్థమవుతుంది. నా చాలా చిన్నప్పుడు చదివాను. ఒక నక్క అడవిలో వెళ్తుంటే దానికి చచ్చిపడి ఉన్న ఒక పులి, చచ్చిపడి ఉన్న ఒక దుప్పి, చచ్చిపడి ఉన్న ఒక వేటగాడు, ముగ్గురు ఉన్నారు. ఏంటి అసలు మనకి ఇవాళ మీకు అర్థమైంది చెప్పకూడదు. అబ్బా ఏమి ఇవాళ సండే ఫీస్ట్ మనకి, ఓ పక్కన గుమనం, ఓ పక్కన దీరు, ఓ పక్కన కీరు, మనకి ఎంత ఫుడ్ ముందు ఏం చేద్దాం? పుల్ల మనిషిన దుప్పిన, పుల్ల మనిషిన దుప్పిన అని సంతోషంతో గెంతులేసి మళ్ళీ తిందాం. ఈ విల్లు కట్టిన ఏదైతే తాడు ఉందో అది కూడా నావే, ఏదో జంతువు నావే, ముందు తినేసి తర్వాత తీరిగ్గా ఒకటే తిందాం అని దాన్ని కష్టం కొట్టి కొట్టి అసలు వింటి నారి లాగి పెట్టి కడతారు కదా, అసలు మామూలు వైరు కాదు అది, నారం నాలుగో శవం తేలింది. అదే కదా, అర్థమైందే లేదా? ఒక